ఆయిల్ ఎవరన్నా వాడుతున్నారా? మీ చుట్టాల్లో ఇంతే హెయిర్ ఉందా? ఎవరికైనా సరే జుట్టు పెరిగినట్టు రిజల్ట్ తెలిసిందా? ఆయిల్ ఎవరైనా తీసుకుంటున్నారా? మీరు ఫేకా నిజం అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఎవరికైనా సరే రివ్యూ కావాలనుకుంటే వాట్సాప్ ఛానల్లో ఫాలో అవ్వండి, రివ్యూ అనేది షేర్ చేస్తాను. అలాగే మా చుట్టాలని అంటారా, నాకంటూ నేను ఎవరికి ఇవ్వట్లేదండి ఆయిల్ అనేది. చుట్టాలకైతే కస్టమర్స్కి మాత్రమే ఇస్తున్నాను. కస్టమర్స్ అని అంటే నాకు బయట సర్కిల్లో మాత్రమే ఇస్తున్నాను. అదేంటి చుట్టాల్లో వాడరా అని అంటే, మనం ఏదన్నా ఒక వ్యాపారం కానీ బిజినెస్ కానీ చేస్తున్నామంటే మన వాళ్ళు మనకి ఎప్పుడూ సపోర్ట్ చేయరు. ఎందుకంటే మనం ఫ్రీగా ఇచ్చినంత కాలం మనం వాళ్ళకి నచ్చుతాము, కానీ డబ్బులు పరంగా మనం తీసుకొని ఇవ్వాలి అని అంటే మనం ఎవ్వరికీ నచ్చము, మన దగ్గర తీసుకోరు కూడాను. బయటకైతే మాత్రం వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, మీరు ఒక కిరాణా కొట్టే పెట్టారనుకోండి, ఆ కిరాణా కొట్టుకి వస్తారు, సరుకులు తీసుకొని వెళ్తారు, బిల్లు ఎప్పటికప్పుడు రాసుకోమ్మా, పొద్దు రాసుకో ఇస్తాము అని అంటారు. మళ్ళీ మీరు అడిగారనుకోండి, ఆ టైం అంటే అప్పటి నుంచి ఇంకా మీ వైపు కూడా తిరిగి చూడరు. శారీస్ బిజినెస్ పెట్టినా అంతే, మన చుట్టాలే కదా అని చెప్పేసి మనం తగ్గించి మనకి పడ్డ రేటుకే ఇస్తాము. అయినా కూడాను మనం డబ్బులు ఎప్పుడైతే అడుగుతామో అప్పటి నుంచే మన దగ్గర తీసుకోరు, వేరే షాప్కి వెళ్ళిపోతారు, బయట షాపులకి. అలా ఉంటుంది అయిన వాళ్ళు ఎవరికైనా సరే. మనం డబ్బులు తీసుకొని ఇవ్వాలి అని అంటే ఎవ్వరూ తీసుకోరు మన వాళ్ళు. మనం ఫ్రీగా ఇచ్చామనుకోండి ఎవరైనా తీసుకుంటారు, అది ఏదైనా సరే. అలాగే మనం వండి పెట్టినంత కాలం మాత్రమే మన ఇంటి చుట్టూ వస్తారు. ప్రేమతో ఆప్యాయతతో వస్తున్నారు అనుకోవడానికి అయితే అస్సలుగా లేదు ఈ రోజులను బట్టి. ఎందుకంటే నా సర్కిల్లో నా వాళ్ళంటూ నాకున్నది మాత్రం ఇలాగే. నేను వండి పెట్టినంత కాలం, వాళ్ళకి రూపాయి పెట్టినంత కాలం అప్పుడు నేను నచ్చా అనమాట. ఫ్రీ సర్వీస్ చేయాలి, అప్పుడు ఎవరికైనా మనం నచ్చుతాము. ఒకప్పుడు నేను మిషన్ కుట్టేదాన్ని, ఆఖరికి ఎంత చినిగినా కూడాను తీసుకొని వచ్చేవాళ్ళు కుట్టమని. అదొకటి. శారీస్ అమ్మాను. శారీస్ అమ్మితే చుట్టాలు మొత్తంలో తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇది నచ్చింది, ఇది నచ్చింది, స్టాక్ రాగానే వాళ్ళే ఫస్ట్ వస్తారు, బయట వాళ్ళకంటే ముందు అయిన వాళ్ళే వస్తారు. ఈ చీర నచ్చింది అని అనుకుంటారు, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. డబ్బులు అయితే ఏమి ఇవ్వరు, మనం బోని అన్నా కూడా ఏమి ఇవ్వరు. 11 రూపాయలు 21 రూపాయలు మహా అంటే ఇచ్చిపోతారు. అంతగా మనం గీసులాడితే అదేంటి కొత్త స్టాక్ కదా బోని చేయకోకుండా అని అంటే, మళ్ళీ ఇంటికి వెళ్ళాక 2 నెలలైనా 3 నెలలైనా కూడాను వాళ్ళు మనకి ఆ డబ్బులు అనేది ఇవ్వరు. మనం అడిగామనుకోండి మనతో ఇక మాట్లాడరు. డబ్బులు ఇచ్చి మాట్లాడరా అని అంటే అలా ఏం లేదు, డబ్బులు అసలు ఇవ్వరు, తర్వాత ఇస్తాంలే, ఎక్కడ పోతాం పారిపోతాం అంటారు. ఈ లోపలనే ఇళ్ళ పక్కన వాళ్ళు లేకపోతే వేరే షాపులోకి వెళ్ళిపోతారు, కొనుక్కొచ్చుకుంటారు. మన చీర చినిగి పిప్పైపోయి అవి పాత సామానులకి వేసినా కూడాను మన రూపాయి అనేది మనకైతే ఇవ్వరు. అయిన వాళ్ళు ఇలాగే ఉంటారు. ఎవరైనా సరే ఏదైనా వ్యాపారం చేయాలి అని అనుకుంటే అయిన వారిని నమ్ముకొని అస్సలు చేయొద్దు, బయట వారిని నమ్ముకొనే చేయండి. బయట వాళ్ళు మనల్ని నమ్ముతారు, అయిన వాళ్ళు మనకి వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. ఇది నా విషయంలో 100% జరిగింది. నా అనుకుంటూ నేను అందరికీ కూడాను ప్రతి ఒక్కరికి అది ఏదైనా సరే ఫ్రీ సర్వీస్ అనేది చాలా వరకు ఇచ్చాను. మిషనే కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఇంట్లో చాకిరీ పరంగా కానివ్వండి, ఎవరైనా హాస్పిటల్కి వచ్చారు అంటే వాళ్ళకి క్యారేజీలైనా ఏవైనా మొత్తం నేను చేసి పెట్టినంతకాలం నేను నచ్చాను. ఇప్పుడు ఏంటంటే మన పనిలో మనం బిజీ అవుతాం కదా, మనం బిజీ అయ్యి అవతల వాళ్ళు వచ్చారు అని అంటే మనం ఎంతవరకు వండి పెడతాం, మనకున్న దాంట్లో పెడతాము. ఖాళీగా ఉన్నప్పుడు ఏంటి, అమ్మో మన వాళ్ళు వస్తున్నారు, అవి తీసుకొచ్చి పెట్టాలి, ఇవి తీసుకొచ్చి పెట్టాలి, ఖాళీగా ఉన్నాంగా అవి చేద్దాం ఇవి చేద్దాం అని అనుకుంటాము. ఏదన్నా పని చేసో లేకపోతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో మనకు అసలు టైం సరిపోదు, మనం ఏమీ చేసి పెట్టలేము. అలాంటప్పుడు మన వాళ్ళు మన ఇళ్ళకి రావడం కూడా మానేస్తారు, తగ్గించేస్తారు, కొంచెం కొంచెంగా తగ్గించేస్తారు. అది మనమే అర్థం చేసుకోవాలి. రానంత కాలం ఓకే, వచ్చినంత కాలం మనమైతే ఆగం. తర్వాత అలా తెలుస్తుంది అనమాట, ఓహో మన దగ్గర సొమ్ము ఉండి, మన దగ్గర ఓపిక ఉండి, మనం ఆ సొమ్ము పెట్టే స్థాయిలో ఉండి, మనం వాళ్ళకి చేసి పెట్టే స్థితిలో ఉంటే మన ఇంటి చుట్టూ తిరుగుతారు. వారానికి 2 సార్లైనా వస్తారు, 3 సార్లైనా వస్తారు. దగ్గర ఊర్లో అయితే మాత్రం రోజైనా వస్తారు. సెలవులప్పుడు పిల్లల్ని వదిలేసిపోతారు, పండగల పబ్బాలకు వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి ఉంటారు. మనం ఖాళీగా ఉండి చేసి పెడితే. అదే మనం బిజీగా ఉన్నామనుకోండి, మన పనిలో మనం, మన పనే మనకి సరిపోతుంది అనుకోండి, కనీసం మన వైపు తలెత్తి కూడా చూడరు. ఒకవేళ హెల్త్ బాగాలేదన్నా కూడాను ఏంటమ్మా ఎలా ఉందని కూడా ఫోన్ చేయరు అనమాట. అందుకే అయిన వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అలా అని చెప్పేసి బంధుత్వాన్ని బంధాలని వదులుకోమని చెప్పట్లేదు, కానీ రూపాయితో, చాకిరితో, సొమ్ముతో ఇలాంటి వాటికి మాత్రం దూరంగా ఉంచండి. వెళ్ళామా వచ్చామా, ఓ ఫంక్షన్ పిలిచారంటే వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండాలే తప్ప ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి అయితే అతిగా ఓ వాటేసేసుకోకూడదు. నాకు తెలిసిన నీతి మాత్రమే నేను చెప్తున్నాను. నా అన్న వాళ్ళు నాకైతే చాలా వెన్నుపోటు పొడిచారు. అది సొంత వాళ్ళే కానివ్వండి, నమ్మిన వాళ్ళు కానివ్వండి, రక్త సంబంధమే కానివ్వండి, నా భర్త తరపు చుట్టాలే కానివ్వండి, ఎవరైనా సరే రూపాయిని పట్టే విలువిస్తారు మనిషికి. మనం ఎదుగుతున్నాము అని అంటే ముందు ఓర్వలేకపోయేది కూడా వాళ్ళేను. మన చుట్టాలే మన శత్రువులు. ఎప్పుడైనా స్నేహితులు శత్రువులు అని అంటారు కదా, ఒక టైంలో కాకపోయినా ఒక టైంలో అయినా ఆదుకునేది వాళ్ళేను. చుట్టాలను మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి చుట్టాలతో. ఇది అందరి విషయంలో ఇలా ఉంటుందా అని అంటే 99% ఖచ్చితంగా ఉంటుంది. మన వాళ్ళే మనకి వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్త. మన వ్యాపారం చేసేటప్పుడు అయిన వాళ్ళని అస్సలకి నమ్మకూడదు. బయట వాళ్ళని నమ్మి ఇవ్వచ్చు కానీ ఒక రూపాయి అయిన వాళ్ళని మాత్రం అస్సలకి నమ్మొద్దు. తోడబుట్టిన వాళ్ళైనా, కన్న వాళ్ళైనా, చుట్టాలైనా ఎవరైనా సరే, అది భర్త తరపైనా మన తరపైనా సరే. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేనైతే ఈ విధంగానే ఆగమైపోయాను, ఏమీ లేని స్థాయికి వెళ్ళిపోయాను. ఎంత అనంటే నా స్టోరీ మొత్తం చెప్తాలేండి ఒకరోజు. అది అంటే ఈరోజు ఏదో బాగా వీడియోల్లో కనిపిస్తున్నాను, ఆయిల్ బిజినెస్ చేస్తున్నాను, అంతా బాగుంది, పొగరుగా మాట్లాడుతుంది, ఇలాంటివన్నీ కాదండి. నేను కూడా అన్ని పరిస్థితులు నెట్టుకొని వచ్చిందాన్ని. నేను నా పరిస్థితులు ఇంకెవరికి రాకూడదనే కోరుకుంటాను, ఏ ఆడపిల్లకి రాకూడదు.
ఓకే అండి. ఇంతకీ నేను చెప్పాలనుకుంది ఏంది అని అంటే, చుట్టాల్లో ఎవరన్నా వాడుతున్నారా, మీ అందరికీ ఇలాగే ఉందని చెప్పేసి అడుగుతున్నారు కదా. నాకు ఏ పరిచయం లేని వాళ్ళు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళే నాకు మంచి మంచి రివ్యూస్ ఇచ్చారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇప్పటికి కూడా నన్ను నమ్మి వాళ్ళందరికీ కూడాను చెప్పారు. అలాగే ఆయిల్ తీసుకుంటున్నారు, అందరికి బాగుందని అంటారు. అందరికీ సెట్ అవుతుందా అని అంటే అందరికీ సెట్ అవ్వదు. కానీ వాళ్ళు ఏంటంటే ఒకసారి బ్లాక్ ఆయిల్ తీసుకుంటే ఒకసారి గ్రీన్ ఆయిల్ మార్చుకుంటారు. కానీ రెండు ఆయిల్లో ఏదో ఒక ఆయిల్ అయితే ఖచ్చితంగా సెట్ అవుతుంది. అందువల్ల ఇక నా కస్టమర్స్ అనేవాళ్ళు ఇక బయటకైతే ఆల్మోస్ట్ పోరు. 100లో 90% అయితే పోరండి, 10% అయితే చెప్పలేమన్నమాట. కొంతమందికి నచ్చేది ఉంటుంది, నచ్చకపోవచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే కుళ్ళు, జలసి ఇలా కూడా వస్తూనే ఉంటాయి. అది ఎందుకంటే మన వల్ల వాళ్ళు బాగుపడుతున్నారేమో అనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల మనకి మంచి జరుగుతుంది అని మాత్రం ఆలోచించరు ఎవరు కూడాను. ఎవరు అనంటే ఇలా జలసీగా ఫీల్ అయ్యే వాళ్ళ గురించి చెప్తున్నానండి. కానీ నా కస్టమర్స్ మాత్రం నిజంగా దేవుళ్ళు, నాకు చాలా సపోర్ట్ చేస్తూ నన్ను ఈరోజు ఈ స్థాయిలో ఉంచారు అని అంటే నిజంగా వాళ్ళ గొప్పతనమేను. వాళ్ళు మా వారు లేకపోతే నేను ఏమైపోయేదాన్నో కూడా నాకే తెలీదు. అయినా వాళ్ళని నమ్ముకుంటే మాత్రం నట్టేట్లో మునిగిపోతాము, జాగ్రత్త. ఈత వచ్చినా కూడా బండరాయి కట్టైనా వేసేస్తారు మనల్ని, అంత జాగ్రత్తగా ఉండండి. ఓకేనండి. తప్పుగా ఎవరు అనుకోమాకనండి. ఎవరినన్నా బాధ పెట్టుంటే కనుక వెరీ వెరీ సారీ అండి. ఎవరు బాధపడొద్దు నా వల్ల అయితే. ఎందుకంటే నా జీవితంలో నాకు జరిగింది మాత్రమే నేను మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా ఉంది షేర్ చేసుకోవాల్సింది, కాకపోతే అదంతా చెప్పడానికి ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది. ఓకేనా? ఓకే అండి, బాయ్, thank you. ఇప్పటి వరకు నేను చెప్పింది విన్నందుకు.